చౌదరుగూడ మాజీ సర్పంచ్ గౌడ్ రమాదేవి వెంకటాద్రి టౌన్షిప్ ఫస్ట్ ప్లేస్ లో ఉచిత బస్సు జరిగింది సొంతంగా టికెట్ కొని కాలనీ నుంచి నారేపల్లి వరకు ప్రయాణించారు ఈ కార్యక్రమంలో వార్డు నెంబర్లు లక్ష్మణ్ గౌడ్ స్వామిదాస్ శేఖర్ రెడ్డి కాలనీ అధ్యక్షులు కాలనీ మహిళలు పాల్గొన్నారు అమ్మో రామ రామ ఎపామా రైట్ అమ్మో రామ రామ 11 సేకరని ఎబ్తుడు ఆగా సబడే ఎవర్ సబడే మాట్లాడు మహిళల ఐలప్ర సాగ ఆ చేరస్ న వేను అవరే నాప్ తిరు చెరచ కర్కే రోజ కో తో పరి హరై బెగమ స బోడం జరిగింది ఇవన 9 ఏంటంత ముందు బస్సు లేట్ ఉంది 24 అవర్స్ బస్సు వస్తుంది నేను సంతృప్తిగా ఉన్నది దయవముగా చెప్తా థాంక్యూ థాంక్యూ అన్న థాంక్యూ అన్న এইটা ভিড়লে হয় না এই গন্ডা 10 মিনিট কাണ്ടാ না কতই না গনেদেশী পরমнера করে পরমнера করে ইনস্টুম মেরে দিয়া প্যান্টাক দিয়া গামটা লাগে বেরান গামটা ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಎಲ್ಲ ગ્રામ પંચાય બોર્ડ મી શ્રીનીવાસ ના માજી સર્પંચના માટે రోజు మా యొక్క చౌదరుడ గ్రామ పంచాయతీకి కొర్రం గ్రామ పంచాయతీకి నాలుగు బస్సులు మరి దేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదేవిధంగా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారి నాయకత్వంలో మరి మేనేజర్ గారి ఆధీనంలో మాకు సోదరుడు ఒక నాలుగు బస్సులు అర్ధగట్టకు అద్దగట్టకు ఒక బస్సు వేయడము చాలా సంతోషమైన విషయం అదేవిధంగా మరి ముఖ్యంగా మహిళలకు బస్సు సౌకర్యం పెట్టినంటే చాలా సంతోషమైన విషయం మరి మహిళలతో పాటు మరి అందరు యూతు యువకులు అందరూ కూడా మహిళలు తోటి పెద్దలు చిన్నారులు అందరూ ఎక్కి మరి మహిళల ద్వారా గవర్నమెంట్కు మరి పిరి బస్సు పెట్టినందుకు చాలా సంతోషం ఉన్నది అదేవిధంగా ఇప్పుడు మాకు శుభవార్త ఎక్కువే చెప్పడం జరిగింది మీరేం గారు ఆఫ్ అన్ రోజు మరి చౌదర కూడా బస్సు మరి చౌదర బస్సు ఉంటుంది కాబట్టి మరి ఇంకా ఇక చెప్పినందుకు మేము కూడా చాలా సంతోషపడ్డాం మరి ఇప్పటిదాకా మాకు సంవత్సరం ద్వారా కరోనా టైం నుండి బస్సులు రాక చాలా ఇబ్బందికరంగా ఉండే మరి అప్పుడు ఆరు బస్సులు తిరిగేది తర్వాత రెండు బస్సులే తిరగడం జరుగుతుంది దాన్ని దృష్టి పెట్టుకొని గ్రామ పంచాయతీ నుండి మేము చౌదరగూడ గ్రామ పంచాయతీ నుండి వెంకటాచీ అన్ని ఖాళీల నుండి వివరణ కూడా డిపో గారికి

యాజ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీ నేను ఎందుకంటే మా చదువు కూడా వచ్చిన దీన్ని బస్సును అందరూ లేడీస్ ఉపయోగించుకోవాలని దీంతో పాటు కౌంటర్స్ ఓపెన్ చేయాలి బస్ పాస్ కౌంటర్స్ ఓపెన్ చేయాలి బస్ పాస్ బోర్డ్స్ పెట్టాలని ఈ మేనేజర్ గారికి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలుపుతున్నారు నా పేరు ప్రమోద్ కుమార్ థ్యాంక్ యూ మహిళలందరికీ చాలా మేలు చేసినారని మీరు అనుకుంటున్నారా సమస్ 734 గా మాకు చాలా నచ్చతారు మా తల్లి హ్యాపీగా ఉంది మాకు మైనేల గందరి వేల్ జరిగింది అనుకుంటారు ఆ జరిగింది హలో నేను వస్తున్నా